తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to VT updates YouTube channel. Telangana pension లబ్ధిదారులకు భారీ శుభవార్త మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబడింది. ఇక మంచి నిర్ణయం తీసుకున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకి తెలంగాణ పెన్షన్లకు సంబంధించిన తెలంగాణ ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించిన కొత్త నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. మనకి ఇక ఇప్పటివరకు ఇస్తున్న 2000 రూపాయలని 4000 రూపాయలకి, ఇక ఇప్పటివరకు ఇస్తున్నటువంటి 4000 రూపాయలని 6000 రూపాయల కిందగా తద్వారా పెన్షన్దారులకు మేలు చేసేలా ముందడుగులు వేస్తుంది. ఈ క్రమంలో తాజాగా తీసుకున్న ఈ నిర్ణయానికి మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. ఇక ఈ నిర్ణయం ఏంటో మనమైతే చూద్దాం. సో అంతకంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే మీరైతే లాస్ట్ వరకు అయితే చూసినట్లయితే ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్ కట్గా అర్థం అవడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక బెల్ ఐకాన్ యాక్టివేట్లోనైతే పెట్టుకొని వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి వెళ్ళినట్టయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఏదైతే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన భారీ ఎత్తున శుభవార్తనైతే చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకైతే ప్రతి నెల లబ్ధిదారుల ఖాతాలో అయితే పెన్షన్లు అయితే పొందుతున్నారు. ఇక ఈ పెన్షన్లు ఇచ్చేటప్పుడు ఎవరైతే వికలాంగులు కానీ మనకైతే వృద్ధులు కానీ ఎవరైతే మహిళలు ఉన్నారో మనకైతే ఎవరైతే వృద్ధులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ మనకి వాటిలో ఒక పెద్ద సమస్య అయితే ఎదురైంది. ప్రభుత్వం దీనికి పరిష్కారం అయితే దిశగా అడుగు వేస్తుందని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. గ్రామ పేదరిక నిర్మూలన సంస్థ సర్ఫ్ అంటే ఆధ్వర్యంలో ఫేస్ రికగ్నిషన్ అథారిటీ పంపిణీ కోసం ప్రత్యేక మొబైల్ యాప్ని అయితే రూపొందించడం అయితే జరిగింది. ఇక దీని ద్వారా ఈ పెన్షన్లు ఇచ్చేటప్పుడు వేలిముద్రలు లేకుండా డైరెక్ట్ మీ కండ్లను అంటే ఐస్ ద్వారా మనకైతే చెక్ చేసుకొని మీకైతే పెన్షన్ల పంపిణీ అనేది చేయడం అయితే జరుగుతుంది. ఇక దీని నిర్ణయం ఎందుకు తీసుకున్నారని అయితే మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే వృద్ధులు ఎవరైతే వాళ్ళ వేలి ముద్రలు అంటే అవైతే ఏదైతే ఉంటున్నాయో మనకి ముడతల ద్వారాగా ఫింగర్ ప్రింట్ అనేది రాదు. సో తద్వారా మనకి ఫేస్ రికగ్నిషన్ అదేవిధంగా ఐస్ రికగ్నిషన్ అంటే కళ్ళ ద్వారా మనకి ముఖం ద్వారా చూసినట్లయితే మీకైతే పెన్షన్ డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఇక వేలి ముద్ర అనేది తీసేస్తున్నారు మన పెన్షన్ల పథకాల నుంచి. అదేవిధంగా ఇక ఇప్పటి నుంచి పెన్షన్ అధికారిక పోస్ట్ ఆఫీసుల ద్వారా కూడా వెళ్లకుండా బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే తీసుకుంటున్నారో వారికి కాకుండా పోస్ట్ ఆఫీసుల ద్వారా ఫింగర్ ప్రింట్ పెట్టి బయోమెట్రిక్ పెట్టి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళందరికీ ఇప్పటి నుంచి ఇంటి నుంచే ఫేస్ రికగ్నిషన్ చేసుకున్నాక తర్వాత మీ ఖాతాలో నేరుగా ఈ పెన్షన్లు అయితే జమ కాబోతున్నాయని అయితే ఇక్కడ వీళ్ళైతే చెప్తున్నారు. ఇక ఈ టెక్నాలజీ కొత్తదేమీ కాదు, ఇప్పటికే రాష్ట్రంలో కొన్ని రంగాల్లోనైతే విజయవంతంగానైతే పూర్తి చేస్తున్నారు. ఉదాహరణకు గతంలో ఎన్నికల సందర్భంగా ఓటర్ గుర్తింపు కార్డునైతే మనకైతే ఫేస్ రికగ్నిషన్ పైలట్ ప్రాజెక్ట్గా ఉపయోగించారు. ఇప్పుడు ఈ టెక్నాలజీని పంపిణీకి విస్తరించడం ద్వారా ప్రభుత్వం డిజిటల్ టెక్నాలజీ మరింతగా వినియోగిస్తుందని అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక మనకి అన్నిట్లో చూసుకున్నట్లయితే ఈ కొత్త పెన్షన్లు కూడా ఎప్పటి నుంచి ఇస్తారు అన్న దానిపై మీరు ఇక్కడ గమనించినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పాత పెన్షన్ లబ్ధిదారులను అదేవిధంగా కొత్త పెన్షన్ లబ్ధిదారులను 44 లక్షల పైగా అయితే ఉన్నారు. వీళ్ళందరిలో మనకి అర్హులైన ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులను గుర్తించి అనర్హుల నుంచి పెన్షన్లు అనేది రికవరీ చేసిన తర్వాత ఈ కొత్త పెన్షన్లు మే 31వ తారీఖు లేదంటే జూన్ మొదటి వారంలో ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేసే విధంగా దిశగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అడుగులు వేస్తూనైతే చెప్పుకోవచ్చు. ఇక ఈ పెన్షన్లు నేరుగా మీ ఖాతాలో తొందరగా జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ అప్డేట్స్ లింక్స్ అనేది చేయించుకొని ఉన్నట్లయితే మీ ఖాతాలో నేరుగా ఈ డబ్బులు అనేది జమ కావడానికి అయితే చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.